Hi, good evening friends, welcome to chandukeerthana vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు మనం రోజు వంటింట్లో ఉపయోగించే రెండు ముఖ్యమైన కూరగాయల గురించి తెలుసుకుందాం. అవి ఏమిటంటే క్యాలీఫ్లవర్ అలాగే టమాటా. ఈ రెండు కలిపి వండితే రుచి మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా డబుల్గా ఉంటుంది. ఈ వీడియోలో క్యాలీఫ్లవర్ లాభాలు, టమాటా లాభాలు, అలాగే రెండింటిని కలిపి తింటే కలిగే ప్రయోజనాలు, ఆరోగ్యకరమైన వంటలు, ఎవరు తినాలి అలాగే ఎవరు తినకూడదు అన్నీ వివరంగా తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంకా ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకైతే ముందుగా నోటిఫై అయిపోతుంది. ముందుగా ఇప్పుడు మనం క్యాలీఫ్లవర్ గురించి తెలుసుకుందాం. క్యాలీఫ్లవర్లో మనకి fibre, vitamin K, vitamin C అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. క్యాలీఫ్లవర్ తినడం వల్ల కలిగే లాభాలు: జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది, అలాగే గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది, క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. షుగర్ ఉన్న వారికి క్యాలీఫ్లవర్ తినడం చాలా మంచిది. క్యాలీఫ్లవర్లో తక్కువ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు టమాటా గురించి తెలుసుకుందాం. టమాటాలో మనకి vitamin C, vitamin A, lycopene, antioxidants ఎక్కువ మొత్తంలో ఉంటాయి. టమాటా తినడం వల్ల మన చర్మం కాంతివంతంగా మారుతుంది. అలాగే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దగ్గు, జలుబు సమస్యలు రాకుండా ఉంటారు. కంటి చూపు మంచిగా ఉంటుంది. మనం క్యాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ బాగా చిన్నగా కట్ చేసుకున్నా కానీ మనం కర్రీ వండేటప్పుడు ఎక్కువగా ఉడికిపోయి మనకి విచ్చుకపోతుంది. ఇప్పుడు దీనిలోకి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నాను. దీనిలోకి కొద్దిగా సాల్ట్ అలాగే లైట్గా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకొని తీసుకోవడం ద్వారా దీనిలో ఏమైనా ఉంటే చనిపోతాయి. చూడండి, ఇలా తీసుకొని ఒక 2 to 5 minutes వరకు అయితే వీటిని అయితే ఉడికించుకోవాలి. బాగా మెత్తగా కాకుండా బాగా కాకుండా ఉడికించుకోవాలి. మనకి కొద్దిగా ఉడికి పడితే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటిని మనం పక్కకి తీసేసుకుందాం. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా పట్టుకుంటే మనకి కొద్దిగా స్మూత్గా ఉంటే సరిపోతుంది. ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీని వండడానికైతే ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి, అలాగే 2 టమాటా, ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే తీసుకున్నాను. దీనిలో ఎక్కువగా ఆయిల్ యూజ్ చేయకూడదు.
ఆయిల్ హీట్ అయ్యాక దానిలోకి జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనం పక్కకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ తినడం ద్వారా మనకైతే కంటి చూపు మంచిగా ఉంటుంది. అలాగే రక్తపోటును నియంత్రిస్తుంది. క్యాలీఫ్లవర్ అలాగే టమాటా కలిపి తినడం వల్ల మనకి క్యాలీఫ్లవర్లోని ఫైబర్ అలాగే టమాటాలోని యాంటీ ఆక్సిడెంట్స్ మంచిగా అందుతాయి. జీర్ణక్రియ బాగా జరుగుతుంది. గ్యాస్ సమస్యలు కూడా తగ్గుతాయి. ఇప్పుడు ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి మగ్గాక దానిలోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకున్నాక మనమైతే ముందుగా క్యాలీఫ్లవర్ ఉడికించి పెట్టుకున్నాం కదా, కాబట్టి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే వేసుకున్నాను. ఒకవేళ మీకు టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మనకి దీనిలో కలిసిపోతే సరిపోతుంది. చూడండి, టమాటా మనకి మెత్తగా స్మాష్ లాగా మగ్గిపోయాక ఇప్పుడు దానిలోకి మనం పక్కన ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు అయితే వేసుకోవాలి. దీనిలోకి మనం వాటర్ యాడ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే టమాటా వల్ల మనకి వాటర్ అనేటివి జనరేట్ అవుతాయి. క్యాలీఫ్లవర్ టమాటా తినడం వల్ల కలిగే లాభాలు: క్యాలీఫ్లవర్లోని ఫైబర్, టమాటాలోని యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరానికి ఎక్కువ మొత్తంలో అందుతాయి. అలాగే జీర్ణక్రియ బాగా జరుగుతుంది, గ్యాస్ సమస్యలు తగ్గుతాయి, రుచి పెరుగుతుంది. అందుకే చాలా మంచిది క్యాలీఫ్లవర్ టమాటా తినడం. అన్నీ మంచివే, కానీ కొన్ని జాగ్రత్తలు అవసరం. థైరాయిడ్ ఉన్నవారు మితంగా తీసుకోవాలి. అలాగే వీటిని ఎక్కువగా వేయించి తినకూడదు. రాత్రి సమయంలో తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల హెల్త్ ఎఫెక్ట్స్ పడుతుంది. ఎల్లప్పుడూ శుభ్రంగా కడిగి వండాలి. దీనిని ఉడికించి తీసుకోవడం చాలా మంచిది. పచ్చిది అస్సలు తీసుకోకూడదు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న క్యాలీఫ్లవర్ టమాటాను ఇప్పటి నుంచి మీ డైట్లో చేర్చుకోండి. అలాగే మీ పిల్లలకి కూడా తినిపించండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Subscribe. Thank you.